Hi, hello, welcome to our channel. So A movie అయినా సరే వీకెండ్ వస్తుందంటే చాలు ప్రతి ఒక్కరూ కూడా మూవీస్కి వెళ్ళాలన్న కాన్సెప్ట్లోనే ఉంటారు. ఎందుకంటే అది అంత అంటే వీక్లో ఉన్నంత స్ట్రెస్ కూడా వీకెండ్స్లో తీర్చుకోవడానికి. అండ్ ఇప్పుడు వీకెండ్లో మన ఎదురుగుండా దేవరా మూవీ ఉంది, ఇంకా మామూలు ఫీవర్ ఉండదు. ఎప్పుడు బుకింగ్స్ పెడతారా, ఎప్పుడు బుకింగ్ చేసుకుందాం అన్నట్టు ఆల్మోస్ట్ ఈ రోజు నుంచి వారం రోజుల వరకు కూడా బుకింగ్స్ అలాగే ఫిల్ అయిపోయినాయి. కనీసం ఓపెన్ చేస్తుంటే ఎక్కడా కూడా గ్రీన్ మార్క్ ఒక్కటి చోట కూడా కనిపించట్లేదు, అంత దారుణంగా ఉంది. అసలు ఎప్పటి వరకు అక్కర్లే, ఈ రోజు ఈవినింగ్ అండ్ నైట్ షోస్ మరీ దారుణంగా బుక్ అయినాయి. 1 AM తో పోల్చుకుంటే ఇంకా ఎక్కువగా ఉందని చెప్పేసి బయట మనకు టాక్ వినిపిస్తుంది. అసలు ఇప్పుడు ఈవినింగ్ అండ్ నైట్ షోస్ ఎలా ఉన్నాయి, వీకెండ్ ని మన వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, మెయిన్లీ ఎట్ తెలంగాణ తెలుసుకుందాం. సో బుకింగ్స్ అన్నవి ఎలా పడుతున్నాయని మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. మూవీ రిలీజ్ అవ్వకుండానే, మూవీ రిలీజ్ అయ్యాక ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉంది?
సో దేవర తెలంగాణలో ఒక హ్యూజ్ లెవెల్లో మొదలైంది. ఈవినింగ్ నైట్ షోస్ అయితే హ్యూజ్ లెవెల్లో బుకింగ్స్ అవుతున్నాయి. ఒకసారి మనం డీటెయిల్డ్గా ఆల్ ఓవర్ తెలంగాణలో ఏ ఏ ఏరియాలో బుకింగ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి మన ఈవినింగ్ అండ్ నైట్ షోస్ 27 తారీఖు మొదటి రోజు ఎలా ఉన్నాయో ఒకసారి గమనిస్తే, హైదరాబాదు 1120 అంటే 1133 షోల్లో 1120 షోలు కూడా హౌస్ఫుల్స్. వరంగల్లో 33కి 29, కరీంనగర్లో 9కి 7, నిజామాబాద్లో 9కి 5, కోదాడలో 8కి 7, ఖమ్మంలో 8కి 8, మహబూబ్ నగర్లో 10కి 10, సిద్దిపేటలో 6కి 6, ఆదిలాబాద్లో 5కి 3. సో ఇలా చూసుకుంటే టోటల్ షోస్ కౌంట్ చూసుకుంటే 1221 షోల్లో 1188 షోలు మనకి హౌస్ఫుల్స్ కనిపిస్తున్నాయి. అంటే 97% ఆక్యుపెన్సీ రేట్, అంటే హ్యూజ్ లెవెల్ ఆఫ్ క్రేజ్ అని చెప్పేసి అనుకోవాలి because of one and only NTR. So NTR గారిని ఆ బ్యాక్ డ్రాప్లో ఆ రెండు క్యారెక్టర్ వేరియేషన్లు చూడడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు అన్నట్లుగా మనకి ఏదైనా సాక్ష్యం ఏదైనా ఉందంటే విట్నెస్, I witness బుకింగ్సే. సో బుకింగ్సే చెప్తాయి సినిమా యొక్క రేంజ్ ఏ విధంగా ఉంది ప్రజెంట్ మార్కెట్లో అనేది. సో ప్రస్తుతం ఫ్యాన్స్కే కాదు, జనరల్ ఆడియన్స్కి, అటు ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ నచ్చేసింది. ఆల్ ఓవర్ తెలంగాణలో 97% బుకింగ్స్, అది ఈవినింగ్ షోస్, నైట్ షోస్ కూడా ఒక రేంజ్లో జరుగుతున్నాయి. అంటే సినిమా ఖచ్చితంగా మొదటి రోజు ఏపీ తెలంగాణలో రికార్డ్ కలెక్షన్ సాధించడం పక్కా. అలాగే ఓవర్సీస్లో కూడా దుమ్ము లేపుతూ ప్రీమియర్స్తోనే నెక్స్ట్ లెవెల్ రికార్డ్ క్రియేట్ చేసింది. చాలా చోట్ల అయితే ట్రిపుల్ ఆర్ సైతం చాలా ఏరియాల్లో కొట్టేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్టీఆర్ మాస్ క్రేజ్ అటు బాక్స్ ఆఫీస్ స్టామినా పరంగా కానివ్వండి, ఇటు క్రిటికల్ అంటే ఒక కంటెంట్ పరంగా కానివ్వండి, పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్క ఎలిమెంట్లో ఒక పాజిటివ్ మోడ్ని తీసుకొచ్చేసింది దేవరా. ప్రస్తుతం ఇండియా వైడ్గా కూడా నెక్స్ట్ లెవెల్లో మంచి పాజిటివ్ టాక్తో ముందుకు తీసుకెళ్ళిపోతుంది. అక్కడక్కడ కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చినా సరే దీన్ని ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ ఓన్ చేసుకునేలా కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే ఒక general audience, family audience own చేసుకుంటారో సినిమా ఆటోమేటిక్లీ బ్లాక్ బస్టర్ అయిపోతుంది.